హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ముందుగా దసరా నవరాత్రులు రెండవ రోజు శుభాకాంక్షలు అండి. ఈరోజు దసరా నవరాత్రులలో రెండవ రోజుగా అమ్మవారిని గాయత్రీదేవి అలంకరణ అండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం వచ్చేసి చింతపండు పులిహోర అండి. ఈరోజు అమ్మవారికి చింతపండు పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దాం పదండి. ముందుగా చింతపండు పులిహోర కోసము వేడి నీళ్ళు తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. మన రైస్కి తగ్గట్టు కొంచెం రైస్ అయితే కొంచెం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి మీరు కుక్కర్లో వేసుకునే మాట అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. మామూలుగా గిన్నెలో వండుకునే మాట అయితే వంచుకొని ఎక్కువ వాటర్ వేసుకోవాలండి. నేను కొంచెం కాబట్టి రైస్ గిన్నెలో వండుతున్నాను. ముందుగానే ఒక అరగంట నానబెట్టుకుంటే రైస్ అనేది మనకు పొడి పొడిగా వస్తుంది. రైస్ ఉడికేలోపు మనం నానిన చింతపండుని బాగా మెత్తగా పిసుక్కొని దీంట్లో ఈ చింతపండు రసం తీసుకుందాం. ఇలా రసం పిసుకున్న తర్వాత మనకు గరిటె, ఇలాంటి గరిటెలో వేసుకొని తీసుకుంటే రసం అనేది చాలా బాగా వస్తుందండి. మనం పిండకుండా చక్కగా దీంట్లో వేసుకొని ఒత్తుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇందులో మొత్తం పులుసు అంతా తీసుకుందాం. రైస్ అయ్యేలోపు మనం చింతపండు పులుసును రెడీ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. వీలోపు రైస్ అయితే మనం ఆరబెట్టుకోవడానికి త్వరగా అయిపోయిద్దండి ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ పులుసు అంతా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని చిన్న మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మరో ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకొని అవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోండి. ఇలా పోపులో వేస్తే మాడిపోతాయండి, అందుకని ముందుగానే ఇలా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకొని ఒక చిన్న అల్లం తరుగు, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి.
ఇలా వేసుకొని చిన్న మంట మీద దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చింతపండు పులుసు చూడండి మొత్తం ఉడికిపోయి మనకు దగ్గరకు వచ్చేసింది. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఆ రైస్ అయితే మనం ఉడికించుకున్న తర్వాత ఆరబెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని చల్లార్చుకోవాలండి. అప్పుడు మనకు రైస్ అనేది అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పప్పులు ఎండుమిర్చి అందులో వేసేసుకొని ఒక 3-4 ఎండుమిర్చి ఇలా మెత్తగా పిసుక్కొని వేసుకోండి. ఇలా పొడి చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు పులుసు మనకు ఎంత అయితే పడుతుందో అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా దేవునికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి మనం ఉప్పు అవన్నీ ఏం చూడక్కర్లేదండి. చింతపండు పులుసులో వేసిన ఉప్పే మనకు సరిపోయిద్ది కరెక్ట్గా. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే మనం కలిపిన పులుసు అంతా ఆ రైస్కి పట్టి అప్పుడు ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా అయిపోయిద్దండి. పులుసు రెడీ చేసి అలా కాకుండా ఒక్కసారి తాలింపులో పోపు వేసుకొని పులుసు చేసుకుంటే మనకు పులిహోర కూడా ఈజీగా అయిపోద్ది, టైం కూడా సేవ్ అవుతుంది. అంతేనండి, గాయత్రీదేవి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదము నవరాత్రులలో రెండో రోజు పులిహోర రెడీ అయిపోయింది.